నమస్తే, welcome to RP7 TV news. Savitribai Phule జయంతి వేడుకలు కొమురంభీం జిల్లా కౌటాల మండలం హెడ్ క్వార్టర్లో సావిత్రిబాయి పూలే వేడుకలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వారి అనుచరులు స్వేరోస్ బృందం వారు అలాగే కాలేజ్ స్టూడెంట్స్ కలిసి సావిత్రిబాయి పూలే 193వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జై సరోజ్, జై క్రాంతి. మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
కొంచెం వెనక్కి రాలి, వెనక్కి రాలి.
193వ జన్మదినాన్ని ఇవాళ కౌటాల మండల కేంద్రంలో విద్యార్థులందరూ ఈ సమాజంలో ఏదైతే ఈ సమాజం బాగుకోరి ఈ సమాజానికి జ్ఞానం కావాలి, ఈ సమాజం జ్ఞానవంతంగా ఉండాలని చెప్పేసి ఆనాడు చదువుకు కానీ మహిళలకైతే అసలే చదవద్దని చెప్పిన సమాజంలో కూడా సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతుల త్యాగం వల్ల ఇవాళ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయురాలుగా, మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా భారతదేశంలో కొలుస్తున్న మన సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఇవాళ కౌటాల మండల కేంద్రంలో స్వేరోలందరూ కూడా ఘనంగా చేసి జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. సమాజంలో అన్నింటికీ అందరూ సమానంగా ఉండాలని చెప్పేసి ఈ దేశంలో ఎందరో మహనీయులు వాళ్ళ పరంపరను కొనసాగిస్తూ వచ్చారు. ఆ పరంపరలోనే మహాతల్లి సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతుల పుణ్యమా అని చెప్పేసి ఈ దేశంలో మహిళలకు కానీ విద్యార్థులకు కానీ అందరికీ ఈ దేశంలో చదువు వస్తున్నదంటే కేవలం ఈ దేశంలో సావిత్రిబాయి పూలే కారణం వల్లనే ఈ దేశానికి ఇవాళ ప్రతి ఒక్కరికి చదువు వస్తున్నదని చెప్పేసి మీ అందరికీ ఈ 193వ జయంతి సందర్భంగా స్వేరోస్ అందరి తరపున సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఆనాడు ఛత్రపతి శివాజీ దగ్గర నుంచి మొదలుకుంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ వీళ్ళందరి కొనసాగింపుగా శివాజీ మహారాజ్, సాహు మహారాజ్ వీళ్ళందరి ఆశయాల కోసమే ఇవాళ స్వచ్ఛంద సంస్థ స్వేరో సంస్థని గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.